Hello friends, welcome to ELIP property. Friends, మన నానక్రామ్గూడ నియోపోలిస్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న మోకిలా లొకేషన్లో మనకు 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేసిన ఒక HMDA RERA approved gated community villa ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished brand new triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఆ కమ్యూనిటీకి సంబంధించిన క్లబ్ హౌస్ అండి. ఇందులో మనకు ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 50% ఓపెన్ స్పేస్ ఉందండి. కమ్యూనిటీలో ఇంటర్నల్గా మనకు సిసి రోడ్స్ ప్రొవైడ్ చేశారు. And landscaping garden, jogging track, children play area లాంటి అన్ని అవుట్డోర్ అమ్యూనిటీస్ అనేవి ఇందులో ప్రొవైడ్ చేశారండి. టోటల్ మనకు ల్యాండ్ ఏరియా వచ్చేసి 14 ఎకర్స్ అండి. అందులో 133 విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. విల్లా కన్స్ట్రక్షన్ వచ్చేసి ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో అండి. ఇందులో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేసింది. HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో విల్లాస్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ అయితే మనకు ఒక fully furnished west facing triplex villa property అండి. పైగా ఇందులో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన బ్రాండ్ న్యూ విల్లాస్ కూడా సేల్కి అవైలబుల్ ఉన్నాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యూనిట్ అండి, మనకు సేల్కి అవైలబుల్ ఉంది. బ్రాండ్ న్యూ విల్లా, కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు, విత్ ఫర్నిచర్తో సేల్ చేస్తున్నారు. ఇది 278 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ఏరియాలో 3498 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియాతో కన్స్ట్రక్షన్ చేశారండి. 278 గజాలండి మనకు ప్లాట్ ఏరియా వచ్చేసి. అండ్ ఎంట్రన్స్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా 3498 square feet. Ground లెవెల్లో మనకు అవుట్ సైడ్ వచ్చేసి కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపల ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా మనకి utility space, guest bedroom with washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా అనేది కవర్ అవుతుందండి. మనకు విల్లా కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇదంతా డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకు పూజాగదికి సంబంధించిన స్పేస్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారండి. అది మీకు వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. మనం ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము.
ఇది గెస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ గెస్ట్ బెడ్రూమ్కి సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. Western option wall mounted provide చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఆల్మోస్ట్ 100% ఫ్లోర్ ప్లాన్ అయితే కవర్ చేశాను. అండ్ ఇది కామన్ వాష్రూమ్ అండి, పౌడర్ రూమ్గా కూడా కన్సిడర్ చేయొచ్చు. అండ్ ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఇప్పుడు వీడియోలో ఇంతసేపు కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఈ కమ్యూనిటీలో మనకు వెస్ట్ ఫేసింగ్ అండ్ ఈస్ట్ ఫేసింగ్లో మనకు విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అందులో మనకి ఫర్నిష్డ్ విల్లా కూడా సేల్కి అవైలబుల్ ఉంది. ఇన్ కేసు వితౌట్ ఇంటీరియర్తో కావాలి విల్లా యూనిట్ కావాలంటే కూడా ఆ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. వెస్ట్ ఫేసింగ్ విల్లా కూడా మనకు 278 స్క్వేర్ యార్డ్స్ అండి. And east facing villa 278 square yards. Total మనకు సేమ్ బిల్ట్ ఏరియా అండి, 3498 square feet, 4 BHK triplex villa. ఇది మనకు first floor area. First floor ఏరియాలో మనకు పూజా గది అనేది ప్రొవైడ్ చేశారండి. పూజా రూమ్ అనేది ఇది పూజా రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ కంప్లీట్గా మనకి లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియాలో మనకి టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అవైలబుల్ ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మనం ఎంటర్ అవుతుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది కవర్ చేస్తున్నాను. బెడ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది మనకు బెడ్రూమ్కి సంబంధించిన టీవీ యూనిట్ అండి. వర్క్ స్పేస్ తగ్గట్టుగా డెస్క్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా మాత్రం స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియాలో మాత్రం కంప్లీట్గా మనకు central split AC units provide చేశారండి. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు విల్లా బ్యాక్ సైడ్ అవుతుంది. విల్లా కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య సెట్ బ్యాక్స్ అనేది ఏ విధంగా ప్రొవైడ్ చేశారో అది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ చాలా స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. ఒక సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ స్టోరేజ్ స్పేస్, డ్రెస్సింగ్ యూనిట్ ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. అండ్ చూడండి, ఇది అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు విల్లా ఫ్రంట్ ఎలివేషన్లోకి వస్తుందండి. ఆపోజిట్ విల్లాస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీలో ఇంటర్నల్గా మనకు 50 feet, 40 feet and 30 feet CC roads provide చేశారండి.
Club house amenities available ఉన్నాయి. ఇందులో ఆ డీటెయిల్స్ అనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యోగా మెడిటేషన్ సంబంధించి ఒకటి, బ్యాంకెట్ హాలు, అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద swimming pool, billiards, indoor games, table tennis ఉందండి. అండ్ మల్టీపర్పస్ హాల్ ప్రొవైడ్ చేశారు. ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్ట్ అనేది ప్రొవైడ్ చేశారండి. క్యాఫ్టేరియా ఉంది. అండ్ లాన్ ఏరియా అనేది కమ్యూనిటీలో అవైలబుల్ ఉంది. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు అడిషనల్గా ఒక బెడ్రూము అండ్ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. చూడండి, ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేసు మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోకిలా లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న బెడ్రూమ్ అండి. అండ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. దీనికి అటాచ్డ్గా మనకు ఒక బాల్కనీ ఉందండి. ఈ బాల్కనీ నుంచి మనకు ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది బాల్కనీ వ్యూ వచ్చేసి. అండ్ మనకు టెర్రస్ ఏరియా అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఈ బ్యాక్ సైడ్ మనకు టెర్రస్ సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ మల్టీపర్పస్గా మనకు గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, లేదా సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అండ్ మనకి దాన్ని మల్టీపర్పస్గా చూసుకునేటట్టు ప్రొవిజన్ అయితే ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.